నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ప్రొడ్యూసర్, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు natti kumar గారు ఉన్నారు. సార్ నమస్తే. సరే, ఏపీ రాజకీయానికి వస్తే ఏపీ రాజకీయాల్లో red book రాజ్యాంగం నడుస్తుంది అనేది ఇప్పుడు ఒక చర్చ. నిజంగా red book రాజ్యాంగం నడుస్తుందా? ఒకవేళ red book రాజ్యాంగం నడుస్తుంటే red book ఓపెన్ చేస్తే మొదటగా పేరు కనిపించేది, వినిపించేది జగన్మోహన్ రెడ్డేనా అంటే ఏం చెప్తారు?
ఆయన తప్పు చేశాడని జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటున్నాడా? red book ఎక్కింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినట్టు ఒప్పుకుంటున్నాడా? red book అంటే ఏంటో తెలుసా? చట్టానికి ఎవరు అతిథులు కారు. చట్టానికి మీరు ఆ రోజు మీరు తప్పు చేసి ఉంటే, చట్టాన్ని మీ చేతిలో తీసుకొని ఉంటే, మీరు ప్రజల పక్షాన ప్రజల పక్షాన ఉండకుండా మీరు దోచుకోవటానికి దాచుకోవటానికి ప్రజలను హింసించుంటే, మీరు చట్టాన్ని మీ చేతిలో తీసుకొని ఉండుంటే, న్యాయాన్ని మీ చేతిలో తీసుకొని ఉండుంటే, దాన్ని మొత్తం టోటల్గా ఈ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రజల సొమ్ము దోచుకుంటే దానికి రెడ్ బుక్లో ఎక్కింది. ఆ రెడ్ బుక్లో వాళ్ళ మీద సమగ్ర విచారణ జరిపిస్తాం as per law, as per law.
Okay,
అంటే red book అంటే లా ప్రకారం విచారణ జరిపిస్తాం. జ జగన్మోహన్ రెడ్డికి భయం ఉంది, తప్పు చేశాడు, ఒక మందు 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 దాంట్లోనే దాంట్లోనే లక్షల కోట్లు తిన్నాడు, అలాగే ఇసుక దందులో లక్షల కోట్లు తిన్నారు, భూముల దందులో తిన్నారు డబ్బులు, మొత్తం పరిశ్రమల దాంట్లో తిన్నారు, ఇంకో దాంట్లో తిన్నారు, ఎక్కడ కాంట్రాక్టుల దాంట్లో తిన్నారు. కొన్ని లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి టీం, వైసీపీ టీము దోచుకున్నారు, దాచుకున్నారు అనేది నిజం. దాన్ని మొత్తం టోటల్గా దాన్ని క ఎలా ప్రజలకి పంచిపెట్టాలి, ఆ అప్పుడున్న అధికారులు ఎవరున్నారు, ఆ అధికారులు ఎలా చేశారు, వాళ్ళు ఎంత దోచుకున్నారు, రాజకీయ నాయకులకు ఎంత దోచిపెట్టారు, దాన్ని ఆ రాజ ఆ అధికారుల్ని ఏ విధంగా ఆ విదేశాలకు పారిపోకుండా కాపాడుకోవాలి, వాళ్ళు ఏ విధంగా మొత్తం టోటల్గా చట్టపరంగా చర్య తీసుకోవాలి, వాళ్ళు ఏ విధంగా సిబిసిఐడి మీద యాక్షన్ కేసు పెట్టి సిబిసిఐడి పెట్టి వాళ్ళని ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవాలి. దానికి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఎంత, vijaya sai reddy గారి పాత్ర ఎంత, mvv satya narayana గారి పాత్ర ఎంత, మార్గాని భరత్ గారి పాత్ర ఎంత, దాంట్లో మొత్తం టోటల్గా పెద్దిరెడ్డి రామచంద్ర గారి పాత్ర ఎంత, ఈ బొత్స సత్యనారాయణ గారి పాత్ర ఎంత, దాంట్లో ఎంక్వైరీ చేయడంలో తప్పే ఉంటుంది. మీరు నిజంగా నిజాయితీ పరులైతే రాజశేఖర్ రెడ్డి గారు మాట గుర్తు తెచ్చుకోండి. రాజశేఖర్ రెడ్డి గారు ఒకటే మాట అన్నాడు అసెంబ్లీలో, నేను నా నేను చెప్తున్నా, నా కొడుకు మీద మీరు సిబిఐ ఎంక్వైరీ వేసుకోండి, నేను మీకు సిబిఐ ఎంక్వైరీ వేసమని అడుగుతున్నాను అన్నాడు. ఆ ధైర్యం ఆ గట్స్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే ఆ గట్స్ ఉంటే మీ విచారణకు ఎదుర్కోండి. నేను తప్పు చేయలేదు, నిప్పు లాంటి మనిషిని, రాజన్న బిడ్డని, నేను రాజన్న బిడ్డని కనుక నేను తప్పు చేయలేదు, తప్పు చేయబోను అని ఎదుర్కోండి మీరు విచారణకి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు చేసింది తప్పులే. రాజశేఖర్ రెడ్డి గారు ఒక్కటి కూడా మీకు రాలేదు. ఆయన జస్టిస్, ఆయన ఈరోజు ప్రపంచంలో దేవుడిగా ఉండటానికి కారణం, ఆయన నీతికి నిజాయితీకి ఉండటానికి కారణం మీకు ఈ ఐదు సంవత్సరాలు మీరు దోచుకునేది దాచుకునేది గతంలో మీదంతా ఈరోజు మీరు ఎలా రాజకీయం చేస్తున్నారో అందరికీ తెలుసు. కాబట్టి ఆ ధైర్యం మీకు లేదు. red book అంటే ఎందుకు భయపడుతున్నారు? I'm ready విచారణకు మీరు సిద్ధం కండి. విచారణకు మీరు తప్పు చేయనప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? తప్పు చేయనప్పుడు ఎంవీవీ సత్యనారాయణ ఎందుకు భయపడుతున్నాడు? మొన్న ఏదో ఎంవీవీ సత్యనారాయణ గారు ప్రెస్ మీట్ పెట్టారు, మా భార్య అది రీఓపెన్ చేస్తున్నారట కేసు, కానీ నేను దానికి ఏం భయపడాల్సిన అవసరం, యామంత్ అన్నవాళ్ళు జైల్లో కలిసిన వాళ్ళు ఎవరు? అయ్యా ఎంవీవీ సత్యనారాయణ గారు, మీ భార్యకి ఏం జరిగింది, అక్కడ ఏం జరిగింది, మీ డబ్బులు ఏం మారాయి, ఆ యామంత్ అన్న ఆయన ఎవరు, ఎక్కడ అన్నీ ఎంక్వైరీ చేస్తారు. మీరెందుకు భయపడతారు? మీరెందుకు భయపడతారు? మీకు చెంచాలు ఉన్నారు, శివకుమార్ గారు అని ఒకడు, రామకృష్ణ అని ఒకడు, ఇంకో ఎదవలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ చరిత్ర ఏంటి, వాళ్ళు వచ్చి రోడ్ల మీద ఎక్కడెక్కడ కబ్జాలు చేసి మీకు అంటగట్టారు, ఎక్కడెక్కడ చేశారు, వాళ్ళ చరిత్ర కూడా తీస్తాం. వాళ్ళ హైదరాబాద్లో ఏంటి చరిత్ర, వాడి బెంగళూరులో చరిత్ర ఏంటి, వాడి విశాఖపట్నంలో చరిత్ర ఏంటి, వాడు రౌడీ మొక్కలు ఎంత, ఎంతమంది మర్డరిస్టులను వాళ్ళు పెంచి పోషిస్తున్నారు మీ అండదండలతో, వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ నడుస్తుంది. కంగారు పడకండి సార్, ఈ చరిత్రలు అన్నీ కూడా మీ చరిత్రలు అంతా కూడా బయటపడతాయి. మీరు మొత్తం టోటల్గా ఎంతమంది ట్వంటీ టూ ఏ ల్యాండ్స్, ప్రభుత్వ ల్యాండ్ ఎన్ని కబ్జా చేశారు, ఎన్ని ల్యాండ్లు మీరు మొత్తం టోటల్గా ఎంఆర్ఓలు ఆర్డీఓల దగ్గర మార్పించారు శివకుమారు, మొత్తం టోటల్గా అన్నీ బయటపడతాయి. చర్చ్ ల్యాండ్లు, వక్ఫ్ బోర్డు ల్యాండ్లు అన్నీ కూడా గవర్నమెంట్ని అడ్డం పెట్టుకొని, విజయసాయిని అడ్డం పెట్టుకుని ఆ శివకుమార్ చేసిన అరాచకాలన్నీ కూడా నీ ముఖ్య అనుచరుడు, నీ ఎమ్మెల్యే ఎలక్షన్లో డబ్బులు పంచిన నాయకుడు కనుక అవన్నీ బయటపడతాయి, అన్ని త్వరలోనే బయటపడతాయి. మీరు ఏమి కంగారు పడకండి, అదే మీరు ధైర్యంగా ఉండండి. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం పంపించారో ఆ రోజు ఆటల్లోని అన్నీ కూడా పడతాయి. కనుక ధైర్యం ఉంటే రెడ్ బుక్ని ఎదుర్కోండి. మేము విచారణకు సిద్ధం అని. red book అంటే ఆ మామూలుగా చట్ట ప్రకారం ఎదుర్కోవడానికి red book లోకేష్ గారు చెప్పింది. అవినీతి చేసేవాడి పేరు మీద red book
కానీ రాజ్యాంగం లేదు, రాజ్యాంగం లేదు.
రాజ్యాంగమే కదండి. రాజ్యాంగంలో మనం ఇచ్చిన పార్లమెంట్ రాజ్యాంగం ఏముందో రాజ్యాంగం విలువల ప్రకారం, యాజ్ పర్ లా ప్రకారం, వాళ్ళ ప్రకారమే చట్టం చర్య తీసుకుంటుంది. చట్టానికి ఎవరు అతిథులు కారు.
దేశంలో ఎక్కడా లేని red book కేవలం ఏపీలోనే ఎందుకు ఉంది అంటే ఏం చెప్తారు?
red book అంటే ఏంటో తెలుసా అండి?
red book అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర అవినీతి చేసేవాళ్ళు, అవినీతి చేసే సామ్రాజ్యం ఒక red book అంటే ఆంధ్రప్రదేశ్ అందరినీ రాయలేం కదా, దాంట్లో ఉన్న అవినీతి నాయకులు వైసీపీ వైసీపీకి అండదండగా ఉన్న అవినీతి నాయకుల పేరు మీద red book అంటారు. red book అంటే డేంజరు అని అర్థం. నువ్వు తప్పు చేస్తే నువ్వు జైలుకు పోతావు అని అర్థం. నువ్వు తప్పు చేస్తే తిహార్ జైలుకి వెళ్తావు అని అర్థం. నువ్వు రాజకీయ నాయకులు నమ్ముకొని దోచుకుంటే తిహార్ జైలుకి వెళ్తావు అని నమ్మకం. అందుకే లోకేష్ గారు red book అని పెట్టారు. అది రాజ్యాంగంకి చట్టానికి లోబడే red book ఉంది, అంతే తప్ప ఏదో సపరేట్ రాజ్యం ఏమీ కాదు.
ఓకే
red book వెళ్తుంది, red book వెళ్తుంది, ఎస్ రెడ్ బుక్ వెళ్తుంది. చట్టానికి ఎవరు అతిథులు కారు, న్యాయానికి ఎవరు అతిథులు కారు. మీరు తప్పించుకోలేరు, చట్టం చేతి నుంచి తప్పించుకోలేరు. ప్రజల దగ్గర దోచుకున్న కొన్ని లక్షల కోట్లు ఈ ఐదు సంవత్సరాల్లో మీ దగ్గర నుంచి లాగి దాచిన డబ్బునంతా ప్రజల పక్షాన పంచటానికి లోకేష్ గారు, pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు రెడీగా ఉన్నారు.
ఓకే.
మీరు ఎదుర్కోవడానికి రెడీగా ఉండండి.